సౌత్ ఇండస్ట్రీలో ప్రతి ఏడాది జరిగే 80s reunion party గురించి ప్రత్యేకంగా పరిచయాలక్కర్లేదు. ఎంత బిజీగా ఉన్నా కూడా ఖచ్చితంగా ఏడాదికి ఓసారి స్టార్స్ అంతా అలా కలిసి పండుగ చేసుకుంటారు. 2025లోనూ ఈ పార్టీ ఘనంగా జరిగింది. ఈ వేడుకలో ఒకప్పుడు ఇండస్ట్రీని ఊపేసిన స్టార్స్ అంతా ఉండేవారు. ఈసారి దాదాపు 31 మంది ప్రముఖులు పాల్గొన్నారు. అయితే ఈ వేడుకలో అభిమానుల దృష్టిని ఆకర్షించిన అంశం మాత్రం Balakrishna, నాగార్జున లాంటి సూపర్ స్టార్ను మిస్ అవ్వడమే. గత ఏడాది చెన్నైలో జరగాల్సిన 80s reunion భారీ వరదల కారణంగా రద్దయింది. ఆ పరిణామం తర్వాత ఈ సంవత్సరం మరింత ఉత్సాహంగా ఘనంగా వేడుకను జరుపుకున్నారు 80s stars. అప్పటి రోజుల్ని గుర్తు చేసుకుంటూ వింటేజ్ ఫోటోషూట్స్ కూడా చేశారు. వీళ్ల రచ్చ ఫోటోలు, వీడియోస్ అన్ని వైరల్ అవుతున్నాయి ఇప్పుడు. ఈ రీయూనియన్ వాళ్లకు ఓ టైం మిషన్. అయితే ఈ రీయూనియన్ పార్టీకి Balakrishna రాలేదు. దీనిపై ఆరా తీస్తున్నారు అభిమానులు. ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనను రీయూనియన్ పార్టీలకు ఆహ్వానించలేదు అని చెప్పాడు బాలయ్య. దాంతో వీళ్ల మధ్య కోల్డ్ వార్ ఉందని అర్థమైపోతుంది. ప్రధానంగా చిరంజీవి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నందున Balakrishnaకు ఆహ్వానం రాకపోవడం సహజమనే ప్రచారం కూడా జరుగుతుంది. ఇలాంటి చర్చల కారణంగా ఈసారి ఆయన రాలేదని, అసలేనాడు ఆయన రాలేదంటారు నందమూరి అభిమానులు. ఈ పార్టీకి బాలయ్య రాలేదంటే ఓ అర్థం ఉంది, కానీ నాగార్జున ఎందుకు రాలేదనేది అర్థం కావట్లేదు. వెంకటేష్ వచ్చాడు, పైగా చిరుతో నాగార్జునకు మంచి అనుబంధం ఉంది. అయినా కూడా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఈ రీయూనియన్లో కనబడలేదు నాగార్జున. దీనికి సంబంధించిన సమాచారం స్పష్టంగా దొరకట్లేదు. ఆయన బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయాడంటున్నారు, కానీ అందరికీ బిజీ షెడ్యూల్స్ ఉన్నా కుదుర్చుకుంటున్నారు కదా అనేది మరో వర్గం వాదన. బాలయ్య మాదిరే నాగార్జున కూడా అధికారిక ఆహ్వానం అందలేదని అంటున్నారు మరికొందరు. గతంలో నాగార్జున కొన్ని రీయూనియన్లలో కనిపించినా ఈసారి మిస్ అయ్యాడు. ఈ ఏడాది 80s reunion ఘనంగా ఉల్లాసంగా జరిగింది. నాటి స్టార్స్, సూపర్ హిట్ హీరోయిన్లు కలిసి పాత జ్ఞాపకాలను పంచుకున్నారు. అయితే Balakrishna, నాగార్జున లేని ఖాళీ స్పష్టంగా కనిపించిందంటున్నారు అభిమానులు. వాళ్ళు 1980లలో ఇండస్ట్రీకి ఓ ఊపు ఊపిన హీరోలే. వాళ్ళు కూడా వచ్చుంటే ఈ వేడుక సంపూర్ణంగా ఉండేదంటున్నారు ఫ్యాన్స్. విభేదాలు పక్కన పెట్టి అందరూ కలిస్తే బాగుంటుంది అంటున్నారు అభిమానులు. మరి నెక్స్ట్ ఇయర్ రీయూనియన్లో అయినా బాలయ్య, నాగార్జున కనిపిస్తారా లేదా అనేది చూడాలి.